సో ఇక్కడ చూస్తే జనరల్గా గ్యాస్ గ్యాస్ట్రిక్ పెయిన్స్ అంటే యాక్చువల్గా మీరేమంటారు మేము ఏంటంటే గ్యాస్ నొప్పి అంటాము అమ్మో గ్యాస్ పట్టేసింది అంటాము లేకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటాము ఎసిడిటీ అంటాము జనరల్గా యాజ్ ఏ డాక్టర్గా దీన్ని మీరేమని పిలుస్తారు గ్యాస్ట్రైటిస్ అంటే గ్యాస్ట్రైటిస్ అంటాం వాటితో మోషన్స్ అవన్నీ కలిపిస్తే గ్యాస్ట్రో ఎంటరైటిస్ అంటాం సో బేసిక్ టర్మ్ టెర్మనాలజీ వచ్చేసి గ్యాస్ట్రైటిస్ ఎక్యూట్ గ్యాస్ట్రైటిస్ అనేది ఏంటంటే సడన్ గా పెయిన్ వస్తుంది చూడండి ఒకసారి పట్టుకొని ఒక బర్నింగ్ సెన్సేషన్ పిండేసినట్టు దెన్ వీ హావ్ టు టేక్ బ్రేక్ ఏదైనా గ్యాస్ టాబ్లెట్ వేసుకుంటే కానీ తగ్గని అక్యూట్ గ్యాస్ట్రైటిస్ అంటూ ఉంటాం అనమాట రెగ్యులర్గా కాన్స్టెంట్ గా వచ్చే జనరల్ పెయిన్స్ ని గ్యాస్ట్రైటిస్ అంటాం అది బేసిక్ ఎట్లుంటుందంటే మన ఎపి అంటే పొట్టలో పై భాగం మధ్య భాగం కానీ కొంచెం లెఫ్ట్ సైడ్ కి ఉండొచ్చు బర్నింగ్ సెన్సేషన్ ఏదో మండుతున్న ఫీలింగ్ ఉంటుంది మంటలా ఉంటుంది అండ్ అప్పుడప్పుడు రావచ్చు దాన్ని హార్ట్ అటాక్ అనుకుంటాము హార్ట్ బర్న్ అంటారు ఇంకా చెప్పాలంటే దాన్ని సో ఇట్ మిమిక్స్ విత్ హార్ట్ అటాక్ హార్ట్ బర్న్స్ అంటాం అనమాట రెట్రోస్టెనల్ పెయిన్ అంటారు రెట్రోస్టెనల్ డిస్కంఫర్ట్స్ అంటాం అనమాట సో ఇట్లాంటివి వచ్చినప్పుడు ఈసీ టు మేక్ షూర్ యువర్ హార్ట్ ఇస్ ఫైన్ చాలా మందికి ఇది మిత్ అనుకోవచ్చేమో గ్యాస్ బర్న్ అని చెప్పేసి ఐ మీన్ హార్ట్ బర్న్ అని చెప్పేసి ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో నిజంగానే లెఫ్ట్ సైడ్లో కొంచెం గ్యాస్ పెయిన్ రాగానే ఆటోమేటిక్గా ఏంటంటే మేబీ ఇది రిలేటెడ్ టు హార్ట్ పెయిన్ ఏమో అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు వాట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ హార్ట్ పెయిన్ అండ్ గ్యాస్ పెయిన్ సార్ ఓవర్ ల్యాపింగ్ ఉంటుందండి ద లొకేషన్ ఇస్ ఓవర్ ల్యాపింగ్ ఇంకొకటి ఏంటంటే హార్ట్ పెయిన్ మేబీ అసోసియేటెడ్ విత్ అదర్ కండిషన్స్ అంటే ఊపిరి సరిగ్గా ఆడకపోవడం గానీ షోల్డర్ కి రేడియేట్ అవ్వడం గానీ కళ్ళు తిరగడం గానీ అట్లాంటివి హార్ట్ అటాక్స్ ఎక్కువ ఉంటాయి అనమాట గ్యాస్ పెయిన్ ఏంటంటే వన్స్ యూ టేక్ గ్యాస్ మెడిసిన్ ఇట్ ఇల్ సబ్సైడ్ హార్ట్ పెయిన్ అట్లా కాదు ఇట్ బి కాన్స్టాంట్ థింగ్ సో అది ఏంటని రీజన్ కనుక్కొని అది ట్రీట్ చేసే వరకు హార్ట్ అటాక్ హార్ట్ పెయిన్ అనేది ఉంటుంది